మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పితే చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు కడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుచ్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకులు గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మోటోసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి గ్రూప్గా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పడం ఆ పేర్క హడలు అసలొచ్చబోడు ఎవడికి మెడలు రాయనే దుర్గ కొడుతున్న తొడును వెదుకుంటరురా తప్పక చెడలు మేరో వీగం సౌర నాల్గుమెతు కుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి కలిసిరయ్యు

మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతిక ఈ చెండరం మా పంటకు తెడుర పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రలకు జననేతరా చెండలు జత కట్టడమే నీయ జెండా జన గుండల గుడి కట్టడమే జగను య జెండా ఓహో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ య జెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను య జెండా ఓహో బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మార్చినది ఆ పులిరా